Welcome to Star nine News. చెర్వుగట్టు శ్రీ పార్వతి సమేతంగా జడల రామేశ్వర స్వామి దేవస్థానంలో భక్తుల రద్దీ కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండల చెర్వుగట్టు శ్రీ పార్వతి సమేత జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో భక్తుల రద్దీ ఏర్పడింది. తెల్లవారుజాము నుంచి కోనేరులో పుణ్యస్నానాలు చేసి ఉసిరికాయలపై భక్తులు కార్తీక దీపాలు వెలిగించారు. స్వామివారి దర్శనానికి తీరిన భక్తులు బారులు తీరారు. దీంతో స్వామివారి దర్శనానికి గంటల కొద్దీ సమయం పట్టింది. అర్చనలు, అభిషేకాలు, భక్తుల మొక్కులు తీర్చుకున్నారు. దేవస్థానంలో ఏర్పాట్లపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన వసతులు కల్పించలేదని, భక్తుల నుంచి అధిక వసూళ్లు పాల్పడుతున్నారని మహిళలు, భక్తులు ఆరోపిస్తున్నారు.
ఏకదా బ్రహ్మణ ఉపహర.
నా పేరు నీలమ్మ, మరి గోకారం గ్రామం, వలిగొండ మండలం. నేను అప్పటి నుంచి ఇరవై ఏళ్ళ నుంచి శివయ్య పూజ చేసుకుంటున్నా. నేను దీక్ష తోటి ఉంటా. నేను నీసు నాసు ఏది ఉల్లిగడ్డ కాంచెలు ఏం తినను. నేను శివయ్యని నమ్ముకున్నా. నేను ఎప్పటి నుంచో గుట్ట చుట్టూ తిరుగుతున్నా. ఎప్పుడైనా నేను స్వామివారి పూజ చేసుకొని చిత్తశుద్ధిగా ఉంటా. నాకు ఇటు అటు ఏ మాట రిమార్క్ లేకుండా నేను సిస్టమేటిక్గా శివయ్య చెప్పినట్టు బతు బతుకుతున్నా. కానీ నాకు ఏదో పింఛను ఇట్లా ఏది రాస్తలేరు. ఈడ చెరుగట్టులో మాత్రం బాత్రూములు లేవు, చిత్తశుద్ధి లేదు, ఏడ లేదు. ఏడ నిలబడదానన్న బట్టలు మారుస్తానికన్నా లేడీస్ కు సౌకర్యం లేదు. అన్ని ఇబ్బందులు ఉంటున్నాయి. చెవుక చెరుగట్ల భగవంతుడు అని ఉరికొస్తున్నాం. భగవంతుడు మమ్మల్ని తీసుకొస్తుండు, మేము వస్తున్నాం వస్తున్నాం కానీ మాకు ఏది ఈడ అందుబాటులో లేదు. మేము భయపడుకుంటూ భయపడుకుంటూ పోతున్నాం. భయపడుకుంటూ శివయ్యని అడుగుతున్నాము, పోతున్నాము, శివయ్య పూజ చేసుకుంటున్నాం. అయ్యా పదివేల నమస్కారములు.
అయితే చేతగాని వాళ్ళు అయితే పడతారు, కానీ నడుము కాళ్ళు చేతులు ఇరుగుతాయి. అవి అయితే సాఫ్ చేయాలి. అదంతా ఒకటి అయితే మంచిగా లేదు ఆడ.
మంచిగా ఉన్నాయా?
అన్నీ కూడా అట్లా చేయాలి మంచిగా. బాత్రూమ్లు ఒకటే ఉంది, సరిపోతలేదు. సౌకర్యం మంచిగా లేదు, చేయాలి.
వర్షం వచ్చినా కానీ.
చేయాలి, ఇంకా మంచిగా కావాలి. ఇంకా జనం ఎక్కువ వస్తారు, ఇంకా మంచిగా కావాలి.
పేరు స్వప్న.
అగ్రికల్చర్ నుండి వచ్చినాం. కాకపోతే ఇక్కడ వాష్రూమ్స్కి వాటర్కి ఇబ్బంది ఉంది. అవి కొంచెం చూడాలని కోరుకుంటున్నాం.
గతంలో
ఇంకా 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 డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నాం. ఎప్పటిలాగానే ఉంది, ఏం మార్పుడు ఏం లేదు.
అధికారులు అన్ని వసతులు ఇక్కడ అందుబాటులో ఉండే ప్రజలకు అని చెప్తారు భక్తులకు.
వాటర్ లేవు, వాష్రూమ్కి ఇబ్బంది అవుతుంది.
ఏడా పాదాల కాడ కాలు జారి పడుతున్నాము. ఆడ సార్ ఎట్లుంది కడుగుతలేరు, అంత గలీజ్ గలీజ్ అయింది.
మొత్తం ఏం అసలు నీట్గా లేదు, ఎప్పటిలాగానే ఉంది.
అది కడగాలిగా మళ్ళీ, అది అంత ఎట్లుంటది?
అవి చూసుకోవాలని కోరుకుంటున్నాం.
నా పేరు అంజమ్మ, మాది ఆంధ్ర నాగులారా నుంచి వచ్చినాం. అయితే తెల్లారుజామున మూడు గంటలకు వెళ్ళినాం. మూడు గంటలకు వెళ్తే కూర్చుంటే ఆరింటికి వస్తానన్న వాళ్ళు ఆరింటికి కూడా రాలే, ఆరున్నరకు వచ్చారు. ఆరున్నరకు వచ్చి మూడు వందల టికెట్ యాభై రూపాయలు తీసుకున్నారు. మళ్ళీ మూడు వందల పదకొండు రూపాయలు పెడితేనే ఎంటికలు తీస్తాం, లేకపోతే లేదన్నారు. అంటే లేవయ్యా వంద రూపాయలు ఉన్నాయన్నా కూడా వెనక్కి పంపిస్తే మళ్ళీ మూడు వందల యాభై తీసుకొని వాళ్ళకి ఇస్తే ఎంటికలు తీసి పంపించారు. డబ్బులు కాడ దోపిడీ చేస్తున్నారు.
లేవంటే వినట్లేరు వాళ్ళు.
లేవన్నా కూడా ఇంటల్లా ప్రతి ఒక్కరు ఇయ్యాల్సిందే మూడు వందల యాభై, ఇయ్యపోతే ఎట్టా అని దౌర్జన్యం చేస్తాను. మా ఆంధ్రాలో లేదు ఏంటంటే ఏడన్నా చెప్పుకోర్రి అని అంటుండ్రు.
Okay, thank you.
నా పేరు ముత్యాలు, శెట్టిపాలెం.
మాట్లాడు.
శెట్టిపాలెం.
ఏముందమ్మ ఇక్కడ?
అది ఏమన్నా బాగాలేదు సారు, ఏమన్నా మంచిగా లేనే లేదు. తిరుపతి లేదు ఎంత బాగుంది, మెట్టు మెట్టుకు నీళ్ళు అవన్నీ ఉన్నాయి. ఏమన్నా ఉందా ఇక్కడ? ఏమన్నా లేదు ఇక్కడ అసలు. వచ్చి కూడా అట్లా ఉంటాను కూడా మాకు అవసరం లేకుండా అవుతుంది. చెప్పండి దయచేసి ఏదన్నా చేయరు.
గతంలో ఎప్పుడన్నా వచ్చారా ఇక్కడికి?
వచ్చినాం సార్ రెండు మూడు సార్లు.
అప్పుడు అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇంకా ముందుగానే ఉంటే ఎందుకు సార్, ఇదేందుకు ఎందుకు మంచి లేవా? ఏ వాషింగ్ దేనికి లేవా? ఎందుకు మరి ఉండి మారితే మారే, ఎందుకు ఇది కొద్దా? ఆడోళ్ళు పోవాలంటే ఏం పోతాం? ఒక్క దాంట్లో లైన్ కట్టాం మేము, లైన్ కట్టుకుంటున్నాం మరి ఎంతకన్నా కట్టుకో మేము.
అందరికీ నమస్కారము. శనార్థి, నేను మీ నిశాక్రాంతి జోగిని. ఆ చెరుగట్టి దేవస్థానం ఇవాళ కార్తీక పున్నం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది స్వామివారిని దర్శించినందుకు. అలాగే నా చిన్నతనం నుంచి వస్తున్న గుట్ట మీద అసలు ఏ మార్పులు అనేది జరగట్లేదండి. ఎన్నో సార్లు మేము ఇది గవర్నమెంట్ కి చెప్పాము, ఎండో డిపార్ట్మెంట్ కూడా చెప్పాము. మేము గుట్ట మీద ఇంకో చూడండి, భక్తులు ఎంట్రీ కాగానే ఆ వాష్రూమ్స్ ఏంటండి, ఎవరైనా గుడికి శుద్ధితో వస్తారు, ఆ వాష్రూమ్ తీసామని ఎప్పటి నుంచో కొట్లాడుతున్నాము. అలాగే శుభ్రత అనేది లేదండి ఇక్కడ. ముఖ్యంగా తడిబట్ట స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటున్నాము. అలాంటి తడిబట్ట స్నానమే లేకుండా చేసిర్రు. భక్తులకు ఎటువంటి సదుపాయాలు లేకుండా చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా స్నానం తడిబట్టతోనే స్వామివారిని దర్శించుకుంటే ఎటువంటి రోగాలైనా మాయం చేస్తాడు ఆయన యొక్క ఆ- ఆ స్వామి యొక్క భూత వైద్యుడు అండి ఆయన. ఇక్కడ నలుమూల గ్రామాల నుంచి వస్తారండి. ప్రతి అమావాస్య పౌర్ణమికి నిద్ర చేయడానికి వస్తారు. కనీసం స్నానం చేయడానికి, తాగడానికి మంచినీరు వసతే లేదు. మీ గుట్ట మీద మొత్తం నేను వీడియో తీసి చూపిస్తానండి. కనీసము మంచినీళ్ళు తాగడానికి, స్నానం చేయడానికి వసతే లేవు. దయచేసి గవర్నమెంట్ దీన్ని దృష్టికి తీసుకొని ఆ, గమనించాలని కోరుకుంటున్నాను. ఎండో.